కాబట్టి అలాగే మీరు చేసే పని ఒకటేనండి, మన యొక్క ఎఫ్ఎంసీజీని మార్చగలిగితే చాలు. Change the shop, change the life. అంటే ఏ షాప్ని చేంజ్ చేయాలని కొత్తగా వచ్చిన వాళ్ళు డౌట్ రావచ్చు. ఇప్పుడు దాకా మన ఇంట్లో కావాల్సిన వస్తువులు ఏ ప్రోడక్ట్ వాడుతున్నాం ఫ్రెండ్స్? ఇంట్లో కావాల్సిన ఏ వాడుతున్నాం చెప్పండి ఒకసారి స్పీడ్ స్పీడ్గా. ఇంట్లో వాడే వస్తువులు ఏమున్నాయి? సబ్బు, పేస్ట్ చెప్పాలండి, షాంపూ, హెయిర్ ఆయిల్స్, ఇంకా గచ్చు క్లీన్ చేయడానికి. ఓకే సూపర్. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. పసుపు, కారం, ధనియా పౌడర్, జీలకర్ర, వంట నూనె, టీ పొడి, కాఫీ పొడి. చూసారు ఎలా వస్తున్నారు డైలాగులు? ఫ్లో. ఓకే, అయితే నేను అన్నిటి గురించి చెప్పను కానీ రెగ్యులర్ గా వాడే ప్రొడక్ట్స్ మార్చగలిగితే ఆరోగ్యం వస్తుందని ఎంతమంది నమ్ముతారు ఫ్రెండ్స్? మనం వాడే ప్రొడక్ట్స్ కెమికల్ అవాయిడ్ చేస్తే ఆరోగ్యం వస్తుంది, ఒప్పుకుంటారా లేదా? ఓకే, అయితే ఇప్పుడు దాకా మనం నైన్టీ పర్సెంట్ మంది ఒక ప్రోడక్ట్ ని వాడుతున్నాం. ఏంటంటే ఆ ప్రోడక్ట్ మనం గచ్చులు క్లీన్ చేయడానికి ఒక ప్రోడక్ట్ వాడుతున్నాం. ఏంటంటే అది వాడుతున్నాం లేదండి? ఓకే, ఇది వాడుతున్నాం కదండి, గచ్చులు క్లీన్ చేయడానికి ఇది వాడుతున్నాం. ఎస్,
ఫస్ట్ టైం ఈ డెమో ఎంతమంది చూస్తున్నారు? First time
Please raise your hands.
అంటే రెండే చేతులు ఎత్తుతున్నారు, కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. ఒక చేయనా? ఓకే.
కూర్చో. ఓకే, thank you friends. ఒకసారి అండి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి ఒక ప్రశ్న అండి. ఇవేంటండి ఇది? వాటర్. వాటర్ వేసామండి, రెండు గ్లాసులు వాటర్ వేసాను. సార్ ఒకసారి మాత్రం మైక్ బాగుంది. ఇందాక చూసారు కదా, మైక్ చాలా బాగుంది, నాకు అది బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గచ్చు దీన్ని దేనికి వాడతామంటే కనుక గచ్చు క్లీన్ చేయడానికి వాడుతుంటాం, అవునండి. మనం గచ్చు క్లీన్ చేయడానికి ఎంత లిక్విడ్ వేస్తుంటామండి? ఒక మూత లేక రెండు మూతలు వేస్తుంటాం, అవునండి. ఒక గ్లాస్ లో నేను కొంత లిక్విడ్ తీసుకుంటున్నాను friends. Lights on, lights off లో ఉన్నాయి చూడండి ఒకసారి. ఇదిగోండి చూడండి, కొంత లిక్విడ్ అనేది వేస్తున్నాను. ఓకే, ఇదిగోండి చూడండి, ఇక్కడ కొంత లిక్విడ్ అనేది వేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని పక్కన పెడుతున్నాను ఫ్రెండ్స్. అలాగే మన ఐఎంసీలో ఒక ప్రోడక్ట్ ఉందండి, అదేంటంటే ఫ్లోర్ గోల్డ్. ఫ్లోర్ గోల్డ్ ఇది అలోవెరా, వేప, పైనాయిల్తో తయారైందండి. ఇది కూడా గచ్చులు క్లీన్ చేయడానికి వాడుతుంటారు. ఇప్పుడు మనం చూసుకుంటే మన పూర్వీకులు దేంతో క్లీన్ చేసేవారండి? గచ్చులు అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, ఎలా చేసేవారు? అప్పుడు గచ్చులు లేవండి, ఏం చేసేవారండి? అలుక్కునేవారండి, అవునండి. అలాగే ఏదన్నా వచ్చిందంటే కనుక వేపతోటి అన్ని రకాలుగానే చూసుకునేవారు, అవునండి. ఇది దాంతోటే తయారైందని మన కంపెనీలో చూస్తే ఇక్కడ డ్రాప్స్ వేస్తున్నాను, one two three, three drops వేసాను. ఈ రెండింటిలో మన ఆరోగ్యానికి ఏది మేలు చేస్తుంది అంటే ఏం చెప్పగలమంటారు? ఇలా చూస్తే ఏమైనా చెప్పగలమంటారా?
చూడండి ఇక్కడ ఏది మన ఆరోగ్యానికి బాగా పనిచేస్తుంది, ఏది హాని చేస్తుంది అంటే ఏమైనా చెప్పగలమంటారా సార్? ఇలా చూసి ఏం చెప్పలేం. మనందరికీ తెలుసు, మన చిన్నప్పటి నుంచి కూడా, మన పూర్వకాలం నుంచి కూడా తెలుసండి. ఏంటంటే టర్మరిక్. టర్మరిక్ గురించి తెలుసు కదండి. పసుపు, పసుపు కూడా గుణం ఏంటండి? నేచురల్ యాంటీబయాటిక్, అవునా కదండి? ఇప్పుడు దెబ్బ తగిలింది అనుకోండి, అమ్మమ్మలు నాన్నమ్మలు ఏం చేస్తుంటారు? చదువుతో సంబంధం ఉందండి? లేదు, మనందరికీ తెలుసు. ఇది వాటర్లో కలిపితే ఏ రంగు వస్తుంది అంటారు? పసుపు రంగు వస్తుంది. పాలలో కలిపితే పసుపు రంగు వస్తుంది. ఏం చేద్దంటారు? దీని గుణం ఎల్లో షేడ్ గా మార్చడమే. వాటర్ పాలు అన్నది నేచర్ లో వచ్చింది కాబట్టి దీని యొక్క స్వభావం ఎల్లో షేడ్ మార్చడం. అలాగే దీనికి కెమికల్ యాడ్ అయింది అనుకోండి, రియాక్షన్ ఇస్తుంది, రెడ్ షేడ్ వస్తుంది. అబ్జర్వ్ చేశారు ఎప్పుడైనా? పాలని చేయాలంటే ఏం చేస్తారండి ఆడవాళ్ళు? సర్ఫ్ పెడుతుంటారు, అవునండి? అబ్జర్వ్ చేశారు కదా. ఇక్కడ చూడండి, రెండింటిలోనూ లిక్విడ్ వేసాను, రెండింటిలోనూ పసుపు వేస్తున్నాను. ఎల్లో షేడ్ ఉందనుకోండి కెమికల్ లేనట్టు, ఎల్లో కాకుండా కలర్ మారింది అనుకోండి కెమికల్ ఉన్నట్టు. చూద్దామండి అయితే. ఓకే చూడండి, ఐఎంసీ ఫ్లోర్ గోల్డ్ లో వేస్తున్నానండి. ఇదేం కలర్ వస్తుందో చూద్దాం. అలాగే మన రెగ్యులర్ గా వాడే ninety nine point nine percent జర్మికిల్స్ లో కూడా వేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇదేం కలర్ వచ్చిందండి? ఏం కలర్ వచ్చింది సార్? ఎల్లో కలర్ వచ్చిందండి. అంటే దీంట్లో కెమికల్ ఉన్నట్టు లేనట్ట? లేనట్టు అనే విషయం అర్థమైందండి. మరి ఇది చూడండి, ఇక్కడ ఏం జరుగుతుంది సార్? చర్య జరుగుతుంది, రెడ్ షేడ్ అవుతుందండి. అంటే పారాణి అవుతుందని ఇంకా సేపు ఉంటే మనందరం పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. అంటే ఆ మగవాళ్ళు ఎక్కర్లేదులేండి, ఆడవాళ్ళు. అదేంటి సార్ మేమే పెట్టుకుంటామంటే పెళ్లి కొడుకులు అందరూ పెట్టుకుంటారండి కొంతమంది. అయితే సార్ thank you. అంటే ఒకటేనండి, ఇప్పుడు మనకి ఇది ఇప్పుడు దాకా ఇదే వాడుతున్నాం కదండి, ninety nine point nine percent germicals అని ఉంటుందండి. అంటే ఇప్పుడు మనం గచ్చు క్లీన్ చేయడానికి ఇది వాడుతున్నాం. మరి క్రిములు పోగొట్టాలంటే కెమికల్ కావాలి కదా సార్ అని కొత్తగా వచ్చిన వాళ్ళకు డౌట్ రావచ్చండి. మన పూర్వకాలంలో ఇంత కెమికల్ వాడలేదు ఫ్రెండ్స్, అర్థమైందండి? అందువల్లే వాళ్ళు వంద సంవత్సరాలు హ్యాపీగా బ్రతికారండి. మనం ఏం చేస్తున్నాం అంటే కెమికల్ తోటి మన యొక్క ఆయుర్దాయాలను తగ్గించుకుంటున్నాం. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, ఈ డెమో చూసిన తర్వాత ఇది వాడతారా, ఇది వాడుకోవచ్చా? మార్చుకోవచ్చా లేదండి? కానీ ఇప్పుడు దాకా ఇదే వాడుతున్నాం కదా, ఇన్నాళ్ళు మనకు తెలియలేదు, ఇప్పుడు తెలిసింది. తెలిసిన తర్వాత మార్చుకోవచ్చా లేదా? ఇదే విషయం తెలియజేస్తున్నాం ఫ్రెండ్స్. మన దగ్గర ఉన్నాయి నాలుగు వందల రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా chemical free products, natural products. ఇవన్నీ కూడా ఆయుర్వేద పద్ధతిలో తయారవుతున్నాయి. ఇవి ఏం చేస్తున్నాయి అంటే కనుక మన ఆరోగ్యానికి మేలు చేస్తున్నాయి. ఇప్పుడు చాలా మంది చూడండి, పిల్లలు ఉన్న ఇల్లు అనుకోండి, తడి కూడా పెడుతుంటారు రోజు రోజు, డైలీ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. దేనితోటి? దీంతో. మన పిల్లలు అనేది కింద మీద నోట్లో పెట్టుకుంటారని ఉద్దేశంతో. ఇప్పుడు క్రిములు క్లీన్ చేస్తున్నాం దేనితోటి? కెమికల్ తోటి. కెమికల్ క్రిముల కన్నా కెమికల్ డేంజర్ కదా ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు పిల్లలు ఉన్న తల్లిదండ్రులు, పిల్లలు ఉన్న ఇంట్లో చాలా మంది, ఇక్కడ ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారండి? ఇక్కడ చిన్న పిల్లలు ఉన్న ఇల్లు అయితే కనుక నెలకోసారి, రెండు నెలకోసారి హాస్పిటల్ చుట్టూ వెళుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఎందుకంటే మనకి తెలిసి తెలియకుండా శుభ్రం చేస్తున్న పదార్థాలు వలన. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు నా ఇంట్లో ఏంటంటే కనుక ఐదో నెలలు బాగుండేవాడని అప్పుడు దీంతోనే క్లీన్ చేసేవాడిని. నేను నెలకోసారి రెండు నెలకోసారి హాస్పిటల్ చుట్టూ తిరిగేవాడిని ఐఎంసీలోకి రాకముందు. ఎప్పుడైతే ఐఎంసీలోకి వచ్చి ఈ డెమో చూసానో అప్పుడు నాకు అర్థమైందండి, అరే కెమికల్ రా మనం శుభ్రం చేయడం కాదు, శుభ్రం చేయడం కెమికల్ వాడుతున్నాం, కెమికల్ మహా డేంజర్ కదా. సరే దాన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మారుద్దామని మార్చాను ఫ్రెండ్స్. మారిస్తే ఇప్పుడు చెప్తున్నానండి హ్యాపీగా ఐదు సంవత్సరాల నుంచి నేను కానీ నా పిల్లలు కానీ హాస్పిటల్ పెట్టక్కర్లేదు. ఆరోగ్యం వచ్చిందా రావట్లేదా? ఇప్పుడు పిల్లలు ఉన్నాయి, ఇప్పుడు ఏ హాస్పిటల్ అయినా సరే చూడండి చాలా రెస్ట్ రెస్ట్ గా ఉన్నాయండి. ఏంటంటే కడుపు నొప్పి, వామిటింగ్స్, మోషన్స్ అంటున్నారు. కారణం ఎక్కడ వస్తుందంటే ఇక్కడ మొదలవుతుంది ఫ్రెండ్స్. ఇది మనం తెలియజేయగలిగితే చాలు. ఓకేనండి, ఎలా ఉందంటారు? ఇప్పుడు ఇది వాడచ్చా ఇది వాడచ్చండి సార్? ఓ మీరు చెప్తున్నారు వాడచ్చా వాడచ్చా, రేటు చెప్పండి బాబు మీరు అన్నారు అనుకోండి. ఇది యాభై నాలుగు రూపాయలు ఫ్రెండ్స్, టూ హండ్రెడ్ ఎంఎల్. ఇక్కడ వినండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి నేను మరీ మరీ చెప్పేది ఏంటంటే, మనం అందరం మనుషులు, మనం ఏం చేస్తున్నాం, మన యొక్క సైకాలజీ ఏంటంటే కనుక తక్కువకి రావాలి, ఎక్కువ క్వాంటిటీ కావాలి. ఇక్కడ two hundred M L fifty four rupees అండి. ఇక్కడ hundred M L one thirty one fifty rupees. ఏది కొంటారంటారు? నూట యాభై రూపాయలు అంటే హండ్రెడ్ ఎంఎల్ కొంటారా? ఇక్కడ యాభై నాలుగు రూపాయలకి రెండు వందల ఎంఎల్ కొంటారా? ఎస్, ఇది రెండు లీటర్ వాటర్ బాటిల్ మిక్స్ చేసుకుని వాడుకోవచ్చండి. అంటే రెండు లీటర్ లిక్విడ్ ఎంత అయిందండి? వన్ ఫిఫ్టీ రూపీస్ అయిందండి. ఇక్కడ రెండు లీటర్ లిక్విడ్ కావాలంటే ఏం చేయాలండి? మనం వాటర్లో మిక్స్ చేసుకోవడం కుదురుతుందా? కుదరదు కదా. మళ్ళీ ఏం చేయాలి? రెండు లీటర్ లిక్విడ్ తీసుకోవాలండి. ఎంత అవుతుందండి? నిన్నే చెప్పానండి ఆరు వందలు అంటండి. డిమార్ట్కి వెళ్తే ఇంకొక యాభై రూపాయలు తగ్గుతుందంట. ఎంత అయిందండి? ఐదు వందల యాభై రూపాయలకి వస్తుందండి. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, ఇక్కడ తక్కువ తక్కువ అనిపించింది, పాకెట్ గుల్ల చేసింది. ఇక్కడ చూడడానికి ఎక్కువే, వాడిలో చూసుకుంటే చాలా తక్కువ పడుతుంది ఫ్రెండ్స్. ఇది అన్ని ప్రొడక్ట్స్ కూడా ఐఎంసీలో ఉన్న ప్రతి ప్రొడక్ట్ కూడా ఎక్కువ రోజులు అయితే వస్తుందండి. చూడడానికి చాలా చూడ చూసేటప్పుడు ఏమనిపిస్తుంది, బాబాయ్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ చాలా రేట్ ఎక్కువ అని మనలో ఉండిపోయిన అపోహ ఫ్రెండ్స్ ఇదంతా. చాలా మంది అంటుంటారు ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడాలంటే అవి రేట్ ఎక్కువ, నేను కొనలేదు, నేను రోజు చేసుకునేవాడిని, రోజు జీతం జాబ్కి వెళ్ళి ఉన్నాను. కానీ ఒకటేనండి, తక్కువ తక్కువ అనుకుంటూ మనం పెట్టే ప్రొడక్ట్స్ మన ఆరోగ్యానికి హాని చేస్తున్నాయి ఫ్రెండ్స్. హాని చేసిందంటే హాస్పిటల్కి వెళ్ళామంటే ఏమవుతుందండి? చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఇంకోటి చెప్తానండి, ఈ నీళ్ళు మొక్కలకి వేసాం అనుకోండి, మొక్కలు ఏం చేస్తాయి, ఏమవుతాయండి? చనిపోతాయి ఫ్రెండ్స్. ఈ నీళ్ళు మొక్కలకి వేస్తే ఏమవుతాయండి? మొక్కలు హెల్దీగా పెరుగుతాయండి. అంటే మనమే కాదు ఫ్రెండ్స్, పర్యావరణాన్ని కూడా కాపాడే బాధ్యత మనం తీసుకొచ్చాడు. ఎలా ఉందంటారు ఇదేమో? బాగుందా? ఇప్పుడు దాకా ఈ బిజినెస్ ఎవరికి సూట్ అవుతుందని కొత్తగా వచ్చిన వాళ్ళకి డౌట్ రావచ్చు. ఈ ప్రోడక్ట్ ఎవరు వాడుతున్నారు ఫ్రెండ్స్? కొంతమంది వాడుతున్నారు సార్, అయిపోయి డాక్టర్సే వాడుతున్నారు, లాయర్లే వాడుతున్నారు, మా పక్కింటి వాళ్ళు వాడట్లేదండి. వాడుతున్నారు లేదా? టైల్స్ ఉన్న ప్రతి ఒక్కరు వాడుతున్నారు, గచ్చులు ఉన్న ప్రతి ఒక్కరు వాడుతున్నారు. నైన్టీ పర్సెంట్ జనాలు ఇదే బ్రాండ్ వాడుతున్నారు ఫ్రెండ్స్. మనం వాళ్ళందరికీ ప్రోడక్ట్ గురించి పరిచయం చేయొచ్చా లేదా? ఇది పరిచయం చేస్తే చాలు ఫ్రెండ్స్, మీ ముందుకు ఒక కారు వచ్చి నిలబడుతుంది. నాకు వచ్చింది అదేనండి, నేను మార్చుకున్నాను, నేను మార్చుకున్న ఫ్యామిలీ మెంబర్స్, నా చుట్టాలు, ఇలా రిలేషన్స్ అందరికీ కూడా మార్చుకుంటూ వెళ్ళానని నా గుమ్మ ముందు కారు వచ్చి ఆగిందండి. అలాగే ఇంకో ప్రోడక్ట్ గురించి చెప్తానండి. ఇది ఒక హోమ్ కేర్ ప్రోడక్ట్ కదా. ఇలా ప్రతి ప్రోడక్ట్ ను మీరు వాడి నలుగురికి షేర్ చేస్తే చాలండి, ఆదాయం వస్తుందండి. ఇది చెప్పడం కష్టమా ఈజీయా ఫ్రెండ్స్?
మీ ఫ్రెండ్ దీన్ని చెప్పడానికే ఇక్కడికైతే కనుక ఇన్వైట్ చేయడం జరిగిందండి. దీంట్లో ప్రోడక్ట్స్ అన్ని కూడా కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్స్ అన్ని. దీంట్లో ఉన్న ప్రోడక్ట్స్ లో ఒక హోమ్ కేర్ ప్రోడక్ట్స్ గురించి నేను ఇప్పుడు చెప్పాను. అలాగే మెయిన్ గా చెప్పాలంటే కనుక ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అందరూ కూడా అనేక రకాల ప్రాబ్లమ్స్ తో ఫేస్ చేస్తున్నారు. దాంట్లో ఒక ప్రాబ్లం గురించి నేను ఇప్పుడు మీకు షేర్ చేసుకుని నేను కంప్లీట్ చేస్తానండి, సార్కి ఇచ్చేద్దాం. అయితే దాంట్లో తులసి ఉంటుంది, కొత్తది సైడ్ ఉంటుంది, కొత్త బ్యాగ్ కొత్త బ్యాగ్ సైడ్ ఉంటుంది తులసి. అంటే ఒకటేనండి, మనకి మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉందా లేదా ఫ్రెండ్స్? ఎవరికి ఉందండి? కొంతమందిగా ఉంది. అందరూ గుడ్ కొలెస్ట్రాలే కదండి. గుడ్ కొలెస్ట్రాల్ ఉన్నది నాకు, నాకు ఎటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ లేదు అన్న వాళ్ళు ఎవరైనా చేయాలి ఫస్ట్. సార్ మీ బ్యాడ్ కొలెస్ట్రాల్ లేదు అంతే కదా సార్? సూపర్. అయితే ఒకటేనండి, ఇదేంటంటే ఇది శ్రీ తులసి అండి, మన దాంట్లో ఉన్న హీరో ప్రోడక్ట్ అండి. ఐఎంసీలో హెల్త్ కేర్ ఉంది, హోమ్ కేర్ ఉంది, personal care, agriculture products, baby care, అలా చాలా కేటగిరీస్ ఉన్నాయి. దాంట్లో నేను ఇప్పుడు దాకా చెప్పింది ఇది హోమ్ కేర్ ప్రోడక్ట్, ఇది హెల్త్ కేర్ ప్రోడక్ట్ గురించి ఇప్పుడు చెప్తున్నాను. ఇది చూసుకుంటే కనుకండి మనకి ఐఎంసీలో హీరో ప్రోడక్ట్ అన్నాను కదండి, ఇది ఏం చేస్తుందంటే మనకి జలుబు, దగ్గు, జ్వరం, శ్వాసకోశ వ్యాధులు అన్నిటి మీద పనిచేస్తుంది. దానితో పాటుగా మన బ్లడ్ లో బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇది చూసుకోండి, ఇది ఈ ప్రోడక్ట్ ఏంటి సార్? ఇది దీని పేరు ఇంకో పేరు అంటారండి, థర్మాకోల్ షీట్. ఇది భూమిలో పడేస్తే ఎన్నాళ్ళు ఉంటుంది అంటారు? ఎన్నాళ్ళు ఉంటుందండి? ఇక్కడ చాలా మంది ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు. ఎన్నాళ్ళు ఉంటుంది అంటారు చెప్పండి సార్ ఒక్కసారి. టెన్ ఇయర్స్, హండ్రెడ్ ఇయర్స్, ఎంతకాలమైనా వేల సంవత్సరాలు ఉంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో నేను వాటర్ వేస్తున్నానండి, ఎంత చెప్పట్లో కింద దిగుతుంది అంటారు? దిగుతుంది అంటారా? కన్ఫర్మే కదండి. మనకి పానీపూరి కప్పుగా బాగా ఫేమస్. పానీపూరి ఎంత వేడిగా ఉన్నా కూడా తట్టుకుని నిలబడుతుంది. అబ్జర్వ్ చేశారా? ఎంత ఏం చేద్దంటారు? చాలా వేడిగా ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఫంక్షన్లో పాయసం, గులాబ్ జామున్ తింటాం. తింటూ తింటూ మనం ఏదైనా గోడ మీద పెట్టాం అనుకోండి, అదే పక్కన పెట్టేస్తాం, పాపం చూసుకోలేదు పెళ్లి వాళ్ళు, లేదా ఫంక్షన్ పెట్టిన వాళ్ళు, రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత తీసినప్పుడు ఏముంటుంది? అలాగే ఉంటుంది. అవునండి. ఇప్పుడు ఇది శ్రీ తులసి అండి, ఐదు రకాల తులసితో తయారైన ప్రోడక్ట్. ఇది జలుబు, దగ్గు, జ్వరం, శ్వాసకోశ వ్యాధులు అన్నింటి మీద పనిచేయడంతో పాటుగా మన బ్లడ్ లోని బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగించడానికి బాగా ఉపయోగపడుతుంది. నేను ఇప్పుడు చెప్పాలనుకున్నది మన బ్లడ్ లో బ్యాడ్ కొలెస్ట్రాల్ అందరిలోనూ ఉందండి. ఈ ప్రోడక్ట్ ని ప్రమోట్ చేయడం ద్వారా, వాడడం ద్వారా బ్యాడ్ కొలెస్ట్రాల్ ని కరిగించే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే ఇక్కడ ఏంటంటే కనుక ఇంకోటి చూడండి, చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు కదా, ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళకి ఈ డెమో చూసిన తర్వాత ఒక డౌట్ వస్తుందండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, నాలుగు మీద వేసానండి. అలాగే మన ఫ్రెండ్ ఒక్కసారి సార్ ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఏం చేసింది సార్? ఇది కరిగించిందండి. ఇంకా చెప్పాలండి, కన్నం పడింది, ఇంకా కరిగించేసింది.
ప్లాస్టిక్ కరిగించింది.
ఇప్పుడు మనందరం మనుషులం కదండి. ఇప్పుడు ఏంటి సార్ ఒకసారి చేతి ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు చెయ్యి ఎలా పెట్టండి సార్.
చేయండి, ఇలా పెట్టండి, రబ్ చేయండి ఒకసారి, ఒక డ్రాప్ వేస్తారు, రబ్ చేయండి. ఓకే, ఇప్పుడు మెయిన్ గా శ్రీ తులసి అనేది ఏం చేసిందండి, ఇది హోల్డ్ చేసింది. మనందరం చాలా తెలివైన వాళ్ళం కదండి, మనందరం హ్యూమన్స్. మనకు వచ్చే డౌట్ ఏంటి ఫ్రెండ్స్? ఫస్ట్ వచ్చేది నమ్మకం వస్తుందా, అపనమ్మకం వస్తుందని? ఫస్ట్ నమ్మకం రాదు సార్. ఫస్ట్ వచ్చింది డౌట్ ఏంటిది? అమలాపురం అన్నారు, కిషోర్ అన్నారు, ఇక్కడ ఎంఎస్ఆర్ గారు అన్నారు, ఇంతమంది మీటింగ్ పెట్టారు, ఇక్కడ ఏమో చూస్తే వేల సంవత్సరాలైనా కరగనటువంటి. రఫ్ చేసి ఒక్కసారి రఫ్ చేసేయండి సార్, ఒక్కసారి రఫ్ చేసేసి ఇలా చూడండి సార్, కూర్చోండి, అందరూ కూర్చోండి, నేను మాట్లాడతాను సార్. చాలు సార్, చాలు చాలు కొంతమందికి. రమణ గారు రండి రండి వచ్చారు సార్, ఒకసారి ఇక్కడ చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మన అందరం మనుషులు ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని చూడగానే మనకు వచ్చే డౌట్ ఏంటండి, భూమిలో పడేస్తే ఇది కరగనటువంటి మెటీరియల్, మరి మన ఇన్నర్ ఆర్గాన్స్, ప్రేగులు అనుకోండి, అవయవాలు అనుకోండి, ఇవి చాలా సెన్సిటివ్ కదా, మరి దాని పరిస్థితి ఏంటి? అవి కూడా కన్నాలు పడితే ఏంటి పరిస్థితి అని డౌట్ వచ్చిందా లేదా? నాకైతే వచ్చింది ఫ్రెండ్స్ ఫస్ట్. అందుకే నేను మీకు ఎప్పటికైనా, మీకు రాకపోయినా మీ ఫ్రెండ్కి చెప్పారు అనుకోండి, ఆ ఫ్రెండ్ అంటాడు చాలా తెలివైన వాళ్ళు కదా బయట ఉన్న వాళ్ళు సొసైటీ అంటారు. ఇప్పుడు ఒకటేనండి, ఇది భూమిలో పడేస్తే కరగనటువంటి మెటీరియల్, మరి మనది కరిగే మెటీరియల్. సార్ చెయ్యమని అయిందండి? అయిందా? కన్నం పడిందా చూడండి సార్, కన్నం పడిందా? పడలేదు కదా. అంటే ఇది భూమిలో కరిగే మెటీరియల్ ఫ్రెండ్స్. ఇప్పుడు మన అందరి డౌట్లకి ఏంటంటే క్లారిటీ ఇక్కడ తీసుకున్నాం అనుకోండి, ఇది మనం ఇంటికి పట్టుకెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ వాడతామండి. ఇది మన బ్లడ్ లో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంది, గుడ్ కొలెస్ట్రాల్ ఉంది. ఏది మంచిదంటే అందరూ చెప్తారు గుడ్ కొలెస్ట్రాల్ మంచిది సార్, కానీ ఉన్నది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అందరికీ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉందండి. బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగితే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే చెప్పగలరా? హార్ట్ కంప్లైంట్ వస్తున్నాయి, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఇన్ని ప్రాబ్లమ్స్ కారణం ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్. మన ఆర్టరీస్ లో ఆర్టరీస్ లో కొలెస్ట్రాల్ పేరుకుపోతూ పేరుకుపోతుంది అనుకోండి, ఒకనొక టైంలో ఒక పెద్ద క్లాట్ అని యాడ్ అయింది అనుకోండి, ఏమవుతుందండి? క్లోజ్ అయిపోయింది, హార్ట్ ప్రాబ్లం వస్తుందండి. ఇప్పుడు రెగ్యులర్ గా ఇది శ్రీ తులసి ఎవరైతే వాడతారో మన ఆర్టరీస్ లో పేర్కొన్న కొలెస్ట్రాల్ అంతా కూడా క్లియర్ చేసుకుంటూ వచ్చేస్తుందండి. ఎలా అంటే ఇలా ఓపెన్ చేసి చూపించాను కాబట్టి దీని రకంగా చూపించానండి. అర్థమైందండి? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వాడచ్చు అంటారా? ఎవరు వాడచ్చండి? అందరూ వాడచ్చండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎందుకు వస్తుందంటే ఏం చెప్తామండి? మనం తినే ఫుడ్, మనం తినే ఆయిల్, మనం వాడే ఆయిల్, రకరకాల పొల్యూషన్స్, ఇవన్నీ మన బ్లడ్ లో బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగడం కారణం. శ్రీ తులసి ఎవరైతే వాడతారో నైన్టీ పర్సెంట్ హార్ట్ ప్రాబ్లమ్స్ రావు ఫ్రెండ్స్. ఇది రెగ్యులర్ గా వాడుతూ నా అనుకున్న ఫ్యామిలీ మెంబర్స్ మీరు ఎవరికైతే ఇస్తారో వాళ్ళకు కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ ప్రొటెక్ట్ చేసిన వాళ్ళు అవుతాం. ప్రొటెక్ట్ చేద్దాం అంటారు హార్ట్ ని? ఎవరి హార్ట్ ని ప్రొటెక్ట్ చేద్దామండి? ఇప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ పెద్ద వయసులో వస్తుందా, చిన్న వయసులో కూడా వస్తుందండి? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. నేను ఇంత చెప్తున్నాను కదా, మీకు ఎంతవరకు క్లారిటీ వచ్చింది అన్నది విషయం తర్వాత మాట్లాడదాం. మీ అప్లైనర్స్ తోటి కూడా మీరు మాట్లాడండి. ఎందుకంటే ఇది రెగ్యులర్ గా వాడడం ద్వారా హార్ట్ ప్రాబ్లమ్స్ రావు ఫ్రెండ్స్. ఇది మైండ్ లో పెట్టుకుని వెళ్ళండి. హార్ట్ ప్రాబ్లం వస్తే మంచిదా, రాకుండా ఉంటే మంచిదా?
అది మనకే కాదు, మన చుట్టాలు కూడా, ఫ్రెండ్స్, రిలేషన్స్ అందరికీ కూడా ఆరోగ్యాన్ని ఇద్దాం. ఏమంటారు? వాడదామండి. ఓకే, రేటు చెప్పండి సార్ అన్నారు అనుకోండి, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఫ్రెండ్స్. రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఒక పర్సన్ వాడితే రెండు నెలల పదిహేను రోజులు వస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఇది ఎన్నాళ్ళ, ఇది ఎక్కువ కాస్టా తక్కువ కాస్టా? ప్రతి ఒక్కరికి ప్రిఫర్ చేయొచ్చు కదా, పాకెట్ పర్మిట్ చేస్తారు కదా. ఇప్పుడు ఇంకా ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. మనం ఇప్పుడు ఇది క్యారీ చేయడం కూడా చాలా ఈజీ ఫ్రెండ్స్. మనం ఎక్కడికైనా లాంగ్ జర్నీలు వెళ్ళినా, బయటికి వెళ్ళినా, ఇంటికి వచ్చేటప్పుడు ఏమవుతుందండి? జలుబు స్టార్ట్ అవుతుందండి. జలుబుతో పాటు ఏమో స్టార్ట్ అవుతుంది? దగ్గు. దగ్గు తర్వాత జ్వరం. ఇలా ఒకదాని తర్వాత ఒకటి టైప్ కలిపి ఉంటాయి. ఇది రెగ్యులర్ గా ఎవరైతే వాడతారో వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్సే కాదండి, ఈ జలుబు, దగ్గు, జ్వరం నుంచి ప్రొటెక్ట్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఇలా రెండు వందల రకాల ప్రాబ్లమ్స్ మన బాడీ రాకుండా చూస్తుందండి. ముఖ్యంగా నా అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా, మీరు ఇప్పుడు అందరూ వాడుతున్నారు అనుకుంటున్నాను, కొత్తగా వచ్చిన వాళ్ళైతే కనుక ఒక్కసారి స్టడీ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి. ఇవన్నీ కూడా ఇది వాడటం ద్వారా మన ఆరోగ్యానికి ఎలాంటి బెనిఫిట్ ఉంటుంది అని చెప్పడానికి చాలా డెమోస్ ఉన్నాయండి, చాలా వీడియోస్ ఉన్నాయి. దాంతో పాటుగా W H O W H O certified products friends. ఇవన్నీ కూడా మనకి World Health Organization certified products. పని చేస్తే బాడీ మీద పని చేస్తుంది, పని చేయలేదు అనుకోండి ఏం జరుగుతుందండి? యూరిన్ లోను మోషన్ లోను బయటకు వెళ్ళిపోతుంది, ఏ ప్రాబ్లం లేదండి. అందువల్ల హ్యూమన్ కి హాని కలగనప్పుడు మాత్రమే WHO certify చేస్తుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మన ప్రొడక్ట్స్ అన్ని కూడా WHO certified products అని. అందువల్ల ధైర్యంగా వాడచ్చండి. ఓకేనండి. Thank you, thank you very much friends, thank you. ఇంకా మన పర్సనల్ కేర్ డెంటల్ క్రీమ్స్ ఉన్నాయండి బ్రష్ చేయడానికి, అలాగే ఫేస్ క్రీమ్స్ ఉన్నాయండి. చెప్పమంటే చాలా ఉన్నాయండి. హెల్త్ ప్రొడక్ట్స్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్. ఇలా ఒకటి రెండు కాదండి, కేటగిరీ వైజ్ గా చాలా ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి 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 మీరు ఇంట్లో కావాల్సిన వస్తువులు డిమార్ట్ కి బెస్ట్ ప్రైస్ కి వెళ్తారు కదా, అక్కడికి వెళ్ళి బదులు మన ఐఎంసీ స్టోర్ తీసుకురండి. మీ క్యారీ బ్యాగ్ ఎవరితో డిమార్ట్ కి వెళ్తాం, ఎవరితో వెళ్తాం ఫ్రెండ్స్? ఫ్యామిలీతో వెళ్తాం, అవునండి. ఇప్పుడు దీనికి కూడా స్టోర్ కూడా మనకి చాలా స్టోర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫ్యామిలీతో రండి, మీ క్యారీ బ్యాగ్ తీసుకురండి, మీ ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువు ఐఎంసీలో ఉన్నాయి. ఒక్కసారి వాడి చూడండి ఫ్రెండ్స్, నచ్చింది అనుకోండి కంటిన్యూ చేసుకోండి. మీరు చెబితే వినే మీ క్లోజ్ పీపుల్ కి ప్రమోట్ చేయండి. Thank you, thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు. Good night. Thank you.